Hi, hello, welcome to A B P Desam. నేను మీ సుధాకర్. ఇవాల్టి topic Modi government versus Maoist party. మావోలను అంతం చేస్తాం, అమిత్ షా ప్రకటన ఇది. ఆపరేషన్ కగాను అడ్డుకొని తీరుతాం, ఇది మావోయిస్టుల ప్రకటన. దేశంలో కేంద్ర ప్రభుత్వానికి అంతర్గత భద్రత విషయంలో కంట్లో నలుసుగా మారింది maoist పార్టీ. దేశ అభివృద్ధికి మావోలు ఆటంకం అని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అంటే, దేశ సంపదను ప్రజలకు పంచకుండా గంపగుత్తగా ఒకరిద్దరు పెట్టుబడిదారు చేతుల్లో పెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం పనిచేస్తోందన్నది maoist పార్టీ ఆరోపణ. రెండు వేల ఇరవై ఆరు నాటికి maoist పార్టీని దేశంలో అంతం చేయడమే మా లక్ష్యమని ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షాలు ప్రకటిస్తే, మీ ఆపరేషన్ కగార్ను అడ్డుకొని తీరడమే మా పంతం అని మావోయిస్టులు ప్రకటిస్తున్నారు. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఆంధ్ర ఒరిస్సా బోర్డర్, అదేవిధంగా తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో అంటే maoist ప్రభావ ప్రాంతాల్లో ఒక యుద్ధమే జరుగుతుందని చెప్పాలి. నిత్యం తుపాకీ చప్పుళ్లతో, మందుపాతర పేలుళ్లతో అటవీ గ్రామాలు చిగురుటాకుల్లా వణికిపోతున్నాయి. పచ్చటి అడవిలో వెచ్చటి నెత్తురు వర్షం కురుస్తోంది. ఇంతటి భీతావాహ పరిస్థితులు maoist ప్రభావిత ప్రాంతాల్లో నెలకొంది. ఇదంతా ఎందుకంటే ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుండి అక్టోబర్ ఇరవయవ తేదీ వరకు maoist పార్టీ సంస్థాపక వార్షికోత్సవాలు జరుపుకోవాలని maoist పార్టీ కేంద్ర కమిటీ పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీకి, పార్టీ maoist పార్టీ శ్రేణులకు, maoist సానుభూతి పరులకు పిలుపునిచ్చింది. ఈ క్రమంలో అటు maoist పార్టీ ఏమనుకుంటోంది, ఇటు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తోంది అనేది ఒకసారి చూద్దాం. ఇరవై ఏళ్లలో maoist పార్టీ ఏం కోల్పోయిందో మీకు తెలుసా? గత ఇరవై ఏళ్లలో maoist పార్టీ అనేక ఒడిదుడుకులను ఎదుర్కొంది. దాడులు, ప్రతిదాడుల మధ్య నలిగిపోయింది. అత్యంత కఠినమైనటువంటి పరిస్థితులను క్షేత్రస్థాయిలో ఎదుర్కొంది. సేఫ్ జోన్లు అనుకున్న చోట రక్తం ఏరులై పారింది. పట్టణ ప్రాంతాల్లో షెల్టర్ ఇచ్చేవారు, పార్టీకి ఫండింగ్ చేసేవారు కరువయ్యారు. చాలా ఆపరేషన్లను, కోవర్ట్ ఆపరేషన్లను ఎదుర్కొంది. కీలకమైన ముఖ్య నాయకులను పార్టీ కోల్పోయింది. గడిచిన ఇరవై ఏళ్లలో ఇరవై రెండు మంది కేంద్ర కమిటీ సభ్యులను ఎన్కౌంటర్లలో maoist పార్టీ కోల్పోయింది. అందులో ఎనిమిది మంది కీలకమైన పొలిట్ బ్యూరో సభ్యులు ఉన్నారు. పోలీస్ దాడుల్లో ఐదు వేల రెండు వందల నలభై తొమ్మిది మంది మావోయిస్టులు చనిపోయారు. ఇందులో దాదాపు వెయ్యి మంది మహిళా మావోయిస్టులు ఉన్నారు. ఈ ఏడాది చూస్తే జూలై వరకు లెక్కలు తీస్తే పోలీస్ దాడుల్లో నూట డెబ్బై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. మావోయిస్టుల లెక్క ప్రకారం అరవై మూడు మంది సాధారణ పౌరులు ఉన్నారు. ఇందులో నలభై నాలుగు మంది మావోయిస్టులు ఉన్నారు. గ్రామీణమైనటువంటి మహిళలు ఎనిమిది మంది ఉన్నారు. బీజాపూర్ జిల్లా ముద్దం గ్రామంలో జరిగిన ఎన్కౌంటర్లు అయితే ఆరు నెలల పసికందు ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. ఇంతటి మారణ హోమం తమ పార్టీ ఎదుర్కొన్నట్లు maoist పార్టీ తాజాగా విడుదల చేసినటువంటి ఒక లేఖలో పేర్కొన్నారు. అయితే తామేం తక్కువ తినలేదని, నిర్బంధం, ఎన్కౌంటర్లను ఎదుర్కొంటేనే ఈ ఇరవై ఏళ్లలో పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ నాలుగు వేల డెబ్బై మూడు దాడులు నిర్వహించినట్లు వారు లెక్కలు చెప్తున్నారు. ఇందులో మూడు వేల తొంభై మంది చనిపోయారనేది కామ్రేడ్స్ లెక్క. అయితే మూడేళ్లుగా శత్రువు నిర్బంధ పరిస్థితుల్లో, పోలీస్ దాడుల్లో పార్టీ నష్టపోకుండా ఉండేందుకు డిఫెన్స్ వ్యూహంలో ఉన్నట్లు మావోయిస్టులు చెప్తున్నారు. అంటే అగ్రెసివ్గా తాము ఎదురుదాడులు అటు పోలీస్ భద్రతా బలగాల మీద చేయకుండా వెనుకంజ వ్యూహంతో సాగుతుంటే కేంద్ర ప్రభుత్వమే ఆపరేషన్ కగార్ పేరుతో భద్రతా దళాలను అడవిలోకి పంపి తమను రెచ్చగొట్టేలా దాడులకు దిగుతోందనేది maoist పార్టీ యొక్క ప్రధాన ఆరోపణ. ఈ మూడున్నరేళ్లలో నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది పార్టీ సభ్యులను కోల్పోయామని, రెండు వందల పదిహేను ఆయుధాలు కూడా కోల్పోయినట్లు, కొంతమేర ఉద్యమం కూడా బలహీనపడిందని maoist పార్టీ తన అంతర్గత సమీక్షలో తేల్చి చెప్పింది. అయితే కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ఆపరేషన్ కగార్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తిప్పికొట్టడం ఖాయమని, అదే లక్ష్యంతో అదే వ్యూహంతో మేము వెళ్తున్నామని చెప్పి maoist పార్టీ ప్రకటించింది. maoist పార్టీకి సంబంధించినటువంటి విషయాల్లో కేంద్రం ఏమంటుంది? రెండు వేల ఇరవై ఆరు కల్లా దేశంలో maoist పార్టీని మటాష్ చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తోంది. రెండు వేల ఇరవై ఆరు కల్లా దేశంలో maoist పార్టీ ఆనవాలు లేకుండా చేస్తామని చెప్పి మోడీ ప్రభుత్వం కొలువు తీరిన వెంటనే తమ వంద రోజుల పాలనలో వారి యొక్క మావోయిస్టులను అంతం చేయడం అనేది తమ ప్రాధాన్యత అంశంగా కేంద్ర ప్రభుత్వం గుర్తించి బహిరంగంగానే ప్రకటించింది. రెండు వేల పద్నాలుగు నాటికి దేశంలో maoist పార్టీ దాదాపు రెండు వందల జిల్లాల్లో తమ ప్రభావం చూపుతుంటే దాన్ని తమ ప్రభుత్వం అంటే మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నాటికి నలభై మూడు జిల్లాలకే పరిమితం చేశామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటించారు. ఈ ఏడాది జనవరి నాటికే లెక్కలు తీస్తే ఏడు వందల మంది మావోయిస్టులను లొంగిపోయేలా చేయడమో లేక ఎన్కౌంటర్లను చంపడమో జరిగిందని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. రెండు వేల ఇరవై ఆరు నాటికి మావోయిస్టులు లేకుండా చేస్తామని ఇదే తమ లక్ష్యమని కేంద్ర ప్రభుత్వం ఘంటాపదంగా చెప్తుంది. ఇది కేంద్ర ప్రభుత్వం వర్సెస్ maoist పార్టీ అన్నట్లు మారింది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం, ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ప్రస్తుత ప్రజాస్వామిక దేశంలో భౌతికంగా రూపుమాపడం వల్ల ఒక సిద్ధాంతం చచ్చిపోతుందనుకుంటే అది భ్రమే. ఇప్పటి వరకు ప్రపంచ చరిత్ర చూసినా, మన దేశంలో నక్సలిజం పురుడు పోసుకున్నప్పటి నుండి ఇప్పటి వరకు నక్సల్ చరిత్ర చూసినా అది తప్పే అని మాత్రం అర్థమవుతుంది. ఇది చరిత్ర చెప్పిన నిజం. అదే రీతిలో ఒక ప్రజాస్వామ్య దేశంగా పరిణితి చెందుతూ అడుగులు వేస్తున్న మన భారతదేశంలో తుపాకీతో రాజ్యం సాధిస్తామని లేదా రాజ్యాన్ని నిలబడతామని అనుకోవడం కూడా ఒక భ్రమే. ప్రజాబలంతో రాజ్యాలు నిలబడతాయి, రాజ్యాలు సాధించవచ్చు తప్ప తుపాకీతోనో తూటాలతోనో సాధించుకోవడం అనేది జరగదనేది చెప్పాలి. ఇది కళ్ళ ముందున్నటువంటి చరిత్ర. ఈ చరిత్ర చెప్తున్న పాఠాలు అటు కేంద్ర ప్రభుత్వం ఇటు maoist పార్టీ గుర్తిస్తే మన దేశం ప్రజాస్వామ్య పరిణితి గల దేశంగా మారుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇది ఇవాల్టి టాపిక్. మన రాష్ట్రంలో అదేవిధంగా దేశవ్యాప్తంగా మావో వర్సెస్ మోడీ గవర్నమెంట్ మధ్య ఉన్నటువంటి పరిస్థితి.
ఇది రానున్న రోజుల్లో ఎలాంటి రూపుదాలుస్తుంది, ఎలాంటి పరిస్థితులకు ఇది దారితీస్తుంది, ప్రభుత్వం ఏదైతే చెప్పిందో రెండు వేల ఇరవై ఆరు నాటికి ఈ maoist పార్టీని లేకుండా చేస్తుందో లేదా maoist పార్టీ మరింత పుంజుకొని ముందుకు సాగుతుందో మాత్రం మనం వేచి చూడాల్సిందే. ఇది ఇవాళ టాపిక్. చూస్తున్న ABP Desam మరిన్ని వార్తా విశ్లేషణలతో మీ ముందుకు వస్తుంది. Thank you, thank you very much.